Welcome back to my channel. ఈ రోజు వచ్చేసి యూట్యూబ్లో నేను కొత్తగా అయితే స్టార్ట్ చేసాను యూట్యూబ్ ఛానల్ని. నా యూట్యూబ్లో అయితే ఇప్పుడు దాకా అయితే షార్ట్స్ అయితే షార్ట్ వీడియోస్ అయితేనే పెట్టాను. ఒక వీడియో అయితే మంచిగా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోలో కూడా అందరూ కూడా మీ షాప్ అడ్రస్ ఎక్కడ బ్రో, మీ షాప్ అడ్రస్ ఎక్కడ బ్రో అని అడుగుతున్నారు. మన షాపు అడ్రస్ వచ్చేసి రామచంద్రపురం నుంచి ద్రాక్షారం వెళ్ళే దారిలో తాళ్లపాలెం రైల్ గేట్ ఉంటుంది. రైల్ గేట్ దాటిన ఫస్ట్ షాప్ అయితే మన షాపు. ఇలా మీరు ద్రాక్షారం నుంచి వస్తున్నట్టయితే ద్రాక్షారం నుంచి వచ్చే దారిలో సెకండ్ షాప్ అయితే మనది ఫ్రెండ్స్. మనకి షాప్ మీకు కాయలు ఎప్పుడైనా కావాల్సిన చేసినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన షాప్లో కాయలు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మన షాపు ఒకసారి మన షాప్ని కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది ఇవైతే నిన్న నిన్న వచ్చినాయి ఫ్రెండ్స్ కాయలు. అంటే శివరాత్రి రేపు అనగా ఈ రోజు వచ్చినాయి ఫ్రెండ్స్ కాయలు అయితే ఇవన్నీ. మనకి ఒక ఇరవై ఐదు టన్నుల బండి అయితే వచ్చింది. చాలా మట్టుకు అయితే హోల్సేల్ పట్టుకుపోరు. ఇంకా కొంచెం ఉండి ఒక పది టన్నులు అయితే ఉంటాయి. ఇవి కూడా మనకి హోల్సేల్కి బేరం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మార్నింగ్ తీద్దాం అనుకున్నాను, ఇక నైట్ టైం సరిగ్గా కనబడుతుందో లేదో తెలియదు ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ అయితే తీద్దాం అనుకున్నాను నేను, నాకు కాకపోతే కస్టమర్స్ రావడంతో ఇక బిజీతో నేనైతే వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. నేను నైట్ టైం మీకు బాగా వస్తుందో లేదో తెలియదు, మరి ఒకసారి వీలు చూసుకుని డే టైం కూడా తీసి షాప్ అందరూ హోమ్ టూర్ హోమ్ టూర్ అని పెడతారు, నేను వెరైటీగా ఉంటుంది షాప్ టూర్ అని పెడతాను. నేను ఒక ఫుల్ వీడియో తీసి డే టైం, అది కూడా డే టైం తీసి నేనైతే నా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన షాప్ అడ్రస్ అయితే నీట్గా మీకు తెలిసింది అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే డెఫినెట్లీగా ఇంకో అయితే వీడియో అయితే పెడతాను. ఒకసారి మన కాయలు క్వాలిటీ అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. సైజులు కానీ రంగు చూద్దాం ఫ్రెండ్స్. ఇందాక సైజులు అయితే చూసారు కదా, ఇదైతే రంగు ఎలా ఉంటుంది ఏంటి కూడా చూద్దాం. ఎలాగో నా ఛానల్లో వచ్చే షార్ట్స్ వీడియోల్లో కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను కోసే కాయలు కూడా ఇందులో కాయలు ఫ్రెండ్స్. ఇవి రంగులు ఎలా ఉన్నాయి ఏంటి అని కూడా చూద్దాం. మన కాయలు అయితే ఫ్రెండ్స్ చూడక్కర్లేదు, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎక్కువ హోల్సేల్ అయితే ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి నచ్చే విధంగా సైజులు కానీ క్వాలిటీ కానీ వాళ్ళకి నచ్చే విధంగా అయితేనే తెస్తాం. ఈ మా షాప్ అయితే పార్ట్నర్స్ ఒకటి అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్. ఇది అయితే మా ఓన్ గానే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చేస్తాము. మా నాన్నగారు వచ్చేసి ఖరీదులో ఉంటారు. ఇక్కడైతే షాప్ దగ్గర అయితే నేను మా బ్రదర్ ఉంటాము. మా బ్రదర్ అయితే వీడే మా బ్రదర్. వీడైతే మనకి వచ్చే హోల్సేల్ కస్టమర్స్కి ఎక్కువైతే వీడే పరిచయం. ఎందుకంటే లెక్కలో అకౌంట్స్ అన్ని కూడా వీడైతే వీడే చూసుకుంటాడు వీడు. నేనైతే ఏదో అలా బయట బయటికి సంబంధించినవి అయితే నేను చూసుకుంటాను. షాప్ దగ్గర అయితే ఎక్కువ అయితే మా బ్రదర్ అయితే ఉంటాడు.
కస్టమర్స్ని ఎక్కువ రిసీవ్ చేసుకునేది కూడా అయితే మా బ్రదరే. నేనైతే అంత ఎక్కువ అయితే ఉండను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా బ్రదర్ అయితేనే ఎక్కువ ఉంటాడు. నేనైతే బయట మనకు వచ్చే బాకీలు అటువంటి బయట పనులన్నీ అయితే నేను చూసుకుంటాను. మిగతాదంతా మా షాప్ దగ్గర కూడా అయితే మా అన్నయ్య అయితే మా అన్నయ్య అయితే చేస్తాడు. షాప్ దగ్గర అయితే ఎక్కువ ఉంటాడు. సో ఇది ఫ్రెండ్స్ మా షాప్కి సంబంధించిన వీడియో ఒకటి అయితే ఇది ఫ్రెండ్స్. మనకి అడ్రస్ అయితే మీకు తెలిసిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా అయితే చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి, జై హింద్.